సింగర్ రామకృష్ణ గారి కొడుగ్గా నువ్వే కావాలి మూవీలో కిరణ్ క్యారెక్టర్తో ఈటీవీ మూవీ ద్వారా మనందరికీ పరిచయమైన సాయి కిరణ్ గారు ఎన్నో మంచి మంచి మూవీస్తో మంచి నటుడిగా మార్కుల్ని సంపాదించుకున్నారు. కానీ వెండి తెరపై తనకి పెద్దగా విజయాలు అందలేదనే చెప్పాలి. ఇక కోయిలమ్మ సీరియల్తో బుల్లితెరపైకి అడుగుపెట్టి కోయిలమ్మతో మంచి సక్సెస్ని అందుకొని ఆ తర్వాత గుప్పెడంత మనసు, ప్రస్తుతం పడమటి సంధ్యారాగం వంటి సీరియల్స్లో, అలాగే తమిళ్లో కూడా కొన్ని సీరియల్స్లో యాక్ట్ చేస్తూ కెరియర్ పరంగా చాలా బిజీగా ఉన్న సాయి కిరణ్ గారు రీసెంట్గానే కోయిలమ్మ సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన స్రవంతి అనే నటితో ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లుగా అందరికీ సర్ప్రైజ్నిచ్చాడు. వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రస్తుతం సాయి కిరణ్ గారి వయసు 46 సంవత్సరాలు. ఆల్రెడీ ఆయనకి వివాహం జరిగి ఓ అమ్మాయి కూడా ఉంది. అయితే పెళ్ళైన కొన్నాళ్లకే అమ్మాయి పుట్టిన తర్వాత విడాకులు తీసుకొని కొన్ని సంవత్సరాల పాటు ఒంటరి లైఫ్ని లీడ్ చేసిన సాయి కిరణ్ గారు ప్రస్తుతం కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. స్రవంతి ప్రస్తుతం సీరియల్స్లో నటిస్తూ అలాగే క్లాతింగ్ బిజినెస్ని చేస్తూ బిజీగా ఉంది. సోషల్ మీడియా అకౌంట్లో యాక్టివ్గా ఉండి వీరిద్దరూ రీసెంట్గానే వారికి ఇష్టమైన వారి డ్రీమ్ కొత్త జీప్ని కొనుక్కున్నారట. ఆ విషయాన్ని షేర్ చేసుకుంటూ మా కలలు నిజమవుతున్నందుకు సంతోషంగా ఉంది అంటూ పోస్ట్ చేశారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు చూసే నచ్చితే లైక్ చేయండి.